మనకి సీతారాంపట్నం సీతారాం సీతారాంపురం అనమాట.
సీతారాంపురం.
మన ఆన్లైన్ స్టూడెంట్. అయితే ఆన్లైన్లో జాయిన్ అయిన తర్వాత కటింగ్ మొత్తం అయితే నేర్చుకున్నారు. అయితే shop తను బీటెక్ చేసింది, జాబ్ చేయడం అంత ఇష్టం లేదంట. ఏదైనా shop ప్లాన్ చేసుకుంటున్నామా అంటే నేను నేను కిట్ అనౌన్స్ చేసిన తర్వాత కిట్ కోసం అని వచ్చారనమాట. ఎలా ఉన్నాయి మౌనిక క్లాసులు, ఆన్లైన్ క్లాసులు ఎలా ఉన్నాయి?
ఆ! చాలా అంటే మేము ఓన్‌గా ప్రిపేర్ అవ్వడానికి చాలా బెనిఫిట్‌గా ఉందండి. బాగా చాలా బాగా నచ్చింది మాకు. ఆహ్, మేము ఇక్కడొచ్చి మీరు కూడా మాకు చాలా ఫ్రెండ్లీగా, మంచిగా అనిపిస్తున్నారు చి నేర్చుకోవడానికి. అందుకనే మా కొలీగ్, మా రిలేటివ్స్ తను కూడా అఖిల. తనకు కూడా చెప్పాను. ఇంక నేను చు నేను చెప్పిన తర్వాత తను కూడా కన్విన్స్ అయింది. మీరు చూసింది, మీ వీడియోస్ తనకు కూడా నచ్చాయి. అందుకని తను కూడా కోచింగ్ తీసుకుంది మీ దగ్గరే. అందుకని ఇద్దరం కలిపి పార్ట్నర్స్ అయ్యి పెట్టుకుందాం అనుకుంటున్నాం.
అంటే మనం ఏంటంటే మేము పార్ట్నర్స్ పెట్టాం కదా, ఎలా ఉంటుంది అంటే పార్ట్నర్స్ పెడితే ఎలాంటి ఎలాంటి సమస్యలు వస్తాయంటే నేను చెప్పాను అనమాట. మనం ఏదైనా మనీ విషయంలోనే మనకి సమస్య వస్తుంది, మిగతా విషయాలు ఉంటుందమ్మా.
హ్మ్.
ప్లాంట్ ఉంటే పార్ట్నర్స్ అయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ పార్ట్నర్షిప్లోనే రన్ చేస్తున్నా కాబట్టి రెండు షాపులు కూడా పార్ట్నర్షిప్లోనే రన్ చేస్తున్నా. దాని డీటెయిల్స్ తెలుసుకుందాం, ఎలా ఉంటుంది అంటే పెట్టిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అనేసి అంటే దాని నుంచి డిస్కషన్ చేయడానికి వీళ్ళు వచ్చారనమాట.
హ్మ్.
ఎందుకంటే తను పెడితే తను ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇస్తారు, తన చిన్నపిల్లలు ఉన్నారు, తనేమో కొంచెం ఫ్రీ అయింది, తనకి ఫైనాన్షియల్ సపోర్ట్ తను ఉంటారు, తను మేనేజ్ చేసేటట్టు ప్లాన్ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇంకా కొన్ని రోజుల తర్వాతనైనా ప్లాన్ చేసుకుంటారు.
హ్మ్.
అందుకనే మన మాస్టర్ కిట్ అనేది ఎలా ఉంటుంది అంటే ఆల్రెడీ క్లాసులలో అయితే కటింగ్ ఓకే, కటింగ్ అయిపోయింది వీళ్ళది, కిట్ కోసం వచ్చారనమాట. మీరందరూ చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇలాంటి ఫేక్ ప్రమోషన్ చేపిస్తున్నాం అనుకుంటున్నారు. కాదండి, మీరు ఎప్పుడైనా సరే మనకి వచ్చేసి మన అడ్రస్ వచ్చేసి భద్రాచలం దగ్గర Palwancha అనమాట.
హ్మ్.
పాల్వంచలో నటరాజ్ సెంటర్లోనే shop, మసీద్ రోడ్లో shop ఉంటుంది. మన నెంబర్ ఉన్నది అదే, మనకి ఏ ఫ్లెక్సీ మీదనే అదే నెంబర్ ఉంటుంది. మీకు ఎవరన్నా పాల్వంచలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా కూడా మీరు ఎంక్వైరీ చేసుకున్న కొంతమంది ఏంటంటే ఆన్లైన్ అంటే ఇలాంటి ఫేక్ ప్రమోషన్ చేసి ఫ్రాడ్ చేస్తారనేసి ఒక అపోహ ఉంది. అలాంటిది ఏం లేదండి.
హ్మ్.
మాస్టర్ కిట్ ఉంటే మీ దగ్గర మాస్టర్ ఉన్నట్టే అనమాట. ఏ సైజులు ప్యాటర్న్ పెట్టుకొని కట్ చేసుకొని మనం ప్యాటర్న్ దాని మీద పెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు మాస్టర్ కిట్ తీసుకున్న తర్వాత ఒక రోజు మాస్టర్ ట్రైనింగ్ ఇస్తారనమాట, దీంట్లో చిన్న చిన్న తేడాలు వస్తే ఎట్లా అడ్జస్ట్ చేయాలనేసి. మీకైతే చాలా యూజ్ అనమాట. అంటే ఎందుకంటే మాస్టర్స్ మేము కన్సల్ట్ చేస్తే కొన్ని మెయిన్ సిటీల వరకే వాళ్ళు వెళ్ళటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట.
హ్మ్.
అలాంటప్పుడు మండల స్థాయిలో ఉన్న వాళ్ళు ఇలాంటి కొంచెం చిన్న చిన్న ఊరు అనమాట, అలాంటి ఉన్న వాళ్ళు shop పెట్టాలి అనుకుంటే మాస్టర్స్ అక్కడికి పోరు.
హ్మ్.
అలాంటప్పుడు మీరే కొంచెం లేట్ అయినా పర్లేదు నేర్చుకున్నారనుకోండి, అప్పుడు దానివల్ల మీకు ఏమైందంటే మీరు పర్ఫెక్ట్ అవుతారు. మాస్టర్ కిట్ మీ దగ్గర ఉంటే ఏ మాస్టర్ కిట్ ఉంటే మీకు మాస్టర్ ఉన్న దాంతో సమానం. పైగా మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి ఫర్దర్ ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు కాబట్టి ఫర్దర్ ఏదైనా డౌట్స్ వచ్చినా వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చైనా తెలుసుకోవచ్చు అనమాట.
అవైలబుల్.
ఆ ఫె ఆ ఫెసిలిటీ మాత్రం కంపల్సరీ ఉంటుంది. తర్వాత ఏంటంటే ఫ్యూచర్లో నేను అంటే ఒక వన్ టూ మంత్స్ తర్వాత స్టిచ్చింగ్ క్లాసులు కూడా కండక్ట్ చేయాలనుకుంటున్నాను. ఎలాంటి అంటే భరతనాట్యం డ్రెస్సు, ఇప్పుడు కాంబో సెట్స్ అనేది ట్రెండ్ అయినాయి కదా, అంటే ఎక్కడ కావాలన్నా కూడా దూరం పోయి చేయించుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అలాంటి మీరు మీరు అందుబాటులో రేట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. మండల స్థాయిలో కూడా అలాంటి డిజైనింగ్ మనకి మనం ఇంట్రడ్యూస్ చేస్తే, ఎందుకంటే ఏ ఫంక్షన్ జరిగినా కూడా, హల్దీ ఫంక్షన్ జరిగినా కూడా ఫ్యామిలీ మొత్తం ఒకే సెట్ వేసుకుంటున్నారు అనమాట.
హ్మ్.
కాబట్టి లేడీస్ ఒకసారి జెంట్స్ ఒకసారి అయితే ఇబ్బంది అవుతుంది అనేసి సెట్ మొత్తం ఒకే చోట ఆర్డర్స్ ఇస్తున్నారు, పెద్ద పెద్ద సిటీలకు పోయి ఆర్డర్ ఇస్తున్నారు. అలా కాకుండా మండల స్థాయిలో కూడా మనం ఇది చేయగలిగితే మంచి ఫ్యూచర్ అనమాట. అందరూ అనుకో అందరూ నేర్చుకుంటే ఎవరు కుట్టించుకుంటారు అనుకుంటున్నారు. మనకేంటంటే మన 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 ఇండియా కానీ తెలంగాణ చూసుకుంటే జనాభా ఎంత పెరుగుతున్నారో అవసరాలు కూడా అంతే పెరుగుతాయి అనమాట.
హ్మ్.
అందరూ స్టిచ్చింగ్ ఉండరు కదా. ఏంటి ఇప్పుడు అందరికి ఒక అపోహ, అందరూ నేర్చుకుంటే పోతే ఎవరు కుట్టించుకుంటారు అనేది. మనం జనాభా పెరిగిన కొద్దీ మన అవకాశాలు పెరుగుతాయి అన్నమాట. మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవడం తెలిస్తే చాలు, దాన్ని ఎలా వినియోగించుకోవాలని తెలిస్తే చాలు అనమాట. ఎందుకంటే వంద మంది నేర్చుకుంటే అందులో ఇద్దరు ముగ్గురు మాత్రమే మాస్టర్ కాగలుగుతారు. నేర్పే సబ్జెక్ట్ మొత్తం ఒకటే ఉంటుంది, కానీ అర్థం చేసుకోవడం డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. డిఫరెంట్.
ఇలా fashion ఉండాలి మనకి. వీళ్ళు ఏమంటే బీటెక్ చేసింది జాబ్ చేయటం కన్నా జాబ్ ఇవ్వటం ఎక్కువ ఇంట్రెస్ట్ అంటుంది. ఇలాంటి వాళ్ళని నేను బాగా ఎంకరేజ్ చేయటం జరుగుతుంది అనమాట. కొంచెం టైం తీసుకోమ్మా, మీకు కూడా చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్కి పోయే టైంలో ప్లాన్ చేసుకోండి, ఇలా ఈ లోపు ట్రైనింగ్ తీసుకోండి, చుట్టుపక్కల ఉండే స్టిచ్చింగ్ చేయండి అనేసి చెప్పి నేను చెప్పడం జరుగుతుంది.
హ్మ్. అవును.
అసలు boutique ఏ విషయంలో లాభాలు ఉంటాయి, boutique ఎలాంటి ఎలా పోతే మనం వెనక్కి తిరగకుండా రావచ్చు అనేది మీరు డైరెక్ట్ వచ్చినా కూడా మనం మన shop ఎప్పుడైనా విజిట్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా?
ఓకే. ఓకే.